హాయ్ అండి హాయ్ అండి మనము కే ఎక్స్చేంజ్ ఎలా క్రియేట్ చేసి ఎలాగ మనం ఈ ఫామ్ అనేది నింపాలో చూద్దామండి. చూడండి, ఇక్కడ first name, last name, email, password, phone number. Phone number కొట్టగానే కంట్రీ అదే వస్తుందండి. తెలంగాణ, మన పిన్ కోడ్, రిఫరల్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళ రిఫరల్ కోడ్ అనేది కంపల్సరీగా మీరు వేయాలి, వాళ్ళు సర్వీస్ ఇస్తారు కాబట్టి. ఇప్పుడు సైన్అప్ చేయాలి. ఓకే, వచ్చేసిందండి. ఇలా మనము ఓపెన్ చేసినప్పుడు ఇలా ఓపెన్ అవుతుంది. సక్సెస్ఫుల్. మనము డీటెయిల్స్ చూడాలన్నా కానీ ఇక్కడ విజిట్ డీటెయిల్స్ ఉంది కదా, దాన్ని టచ్ చేయాలి. ఇక్కడ విజిట్ డీటెయిల్స్ అని రిఫరల్ ఉంది కదా, అక్కడ టచ్ చేయాలన్నమాట. టచ్ చేసినప్పుడు మనకి వస్తుంది. మనం ఇక్కడ ఎవరికైనా రిఫరల్ ఇవ్వాలనుకుంటే వాళ్ళ రిఫరల్ కాపీ చేయాలి. తర్వాత ఈ యొక్క కోడ్ని మనం కాపీ చేసుకోవచ్చు. ఓకేనా? ట్వంటీ ఫైవ్ లెవెల్స్ మనం అర్న్ చేస్తే మనకి వారు ఏ చేసినా ఏ ఎక్స్చేంజ్ మనం దీంట్లో కాయిన్స్ అమ్మినా కానీ మనకి అమౌంట్ అనేది వస్తుంది. తర్వాత డాష్ బోర్డ్, ఇలా మళ్ళీ మెయిన్ అకౌంట్లోకి వస్తాము. ఇలా చూసుకోవచ్చు. చాలా ఈజీ అండి ప్రాసెస్. ఇది కొద్ది రోజులు మాత్రమే కాయిన్స్ సార్ ఎన్నైతే పెట్టారో అన్నీ మాత్రమే మనం అర్న్ చేసుకోవచ్చు. ఈ లోపల ఎప్పుడైపోతుందో చెప్పలేము. ఓకే అండి, బాయ్. ఇక్కడ లాగిన్ అనేది లాగిన్ అనేది టచ్ చేయాలి. తర్వాత సైన్ అప్ అనేది పెట్టేయాలి. ఇవన్నీ పూర్తి చేసిన తర్వాత లాస్ట్కి రిఫరల్ కోడ్ అనేది ఎవరిదైతే ఉందో వాళ్ళ రిఫరల్ కోడ్ అనేది ఇచ్చుకోవాలి ఇలాగా, అర్థమైందా? తర్వాత ఈ చిన్న టిక్ అనేది టిక్ చేయాలి. ఇవన్నీ first name, last name, address ఇవన్నీ ఫిలప్ చేసుకుంటూ మనం సైన్ అప్ కొడితే మనకు వచ్చేస్తుంది. ఒకవేళ వద్దు అనుకుంటే మనం మళ్ళీ మన అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటే ఇక్కడ సైన్ అప్ ఇట్లా ఇట్లా టచ్ చేస్తే మీకు వచ్చేస్తుంది. ఓకేనా? అంతే అండి, సింపుల్. Okay, successful.
మన పేరు ఫస్ట్ పేరు ఎలాగైతే పెట్టామో అలా రావాలనుకుంటే ఇలా టచ్ చేయగానే మీకు మీ పేరు, మీ పూర్తి పేరు వస్తుంది. ఓకేనా? రిఫరల్ కోడ్, రిఫరల్ అవన్నీ మెయిన్ దాంట్లో వచ్చేస్తాయి చూడండి. ఓకే అండి.